శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నిఖిల గురుభ్యో నమః. గో సేవయే మాధవ సేవ, గోరక్షణే ధర్మరక్షణ. ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని ఒక్క గోసేవలోనే పొందవచ్చు. గోసేవ చేయాలంటే ముందు భూమి మీద అసలు గోవులు అనేవి ఉండాలి కదా. గోవధపై నిషేధం ఉన్న అక్రమంగా ఎన్నో వేల గోవులు నిత్యం రాక్షసుల ఆహారం కోసం వధింపబడుతూనే ఉన్నాయి. డబ్బుల కోసమే అమ్ముతున్నారా అమాయక జనాలు? ఆవు పాలు, నెయ్యి మార్కెట్లో ఎంత డిమాండ్ ఉంది. ప్రస్తుతం కిలో ఆవు నెయ్యి 3000 రూపాయలకి మేమే కొంటున్నాం మన హోమాలకి. వట్టిపోయాయి, పాలు ఇవ్వట్లేదని అమ్మేస్తున్నారా? తల్లిదండ్రులు ముసలివారు అయ్యారని రోడ్డు మీద వదిలేస్తున్న బాపతు జనాలే వీరనుకుంటా. అవసరం తీరగానే కసాయి వాడికి అమ్మేస్తారా? కొనేవాడికంటే అమ్మేవాడే అతిపెద్ద కసాయి నా దృష్టిలో. ఆవు పేడ మూత్రం అమ్ముకున్నా కూడా డబ్బులు వస్తాయి కదా స్వాములు. దత్తభక్తులు, కృష్ణ భక్తులు, నిఖిల శిష్యులు అందరం ఒక సంకల్పం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. గో సంరక్షణార్థం మొన్ననే అరుణాచల సాధన చేసి వచ్చాం కదా. ఇక ప్రత్యక్షంగా పరోక్షంగా గో సంరక్షణలో పాల్గొనాలి. పాల్గొనలేకున్నా గో సంరక్షణ చేసేవారికైనా సహకరించాలి. శ్రీకృష్ణ గోశాల వారు కబేలాకి వెళ్ళి అనేక వేల ఆవులను కాపాడుతున్నారు. కాపాడటంతో పని అయిపోదు కదా, వాటి పాలన పోషణ కూడా చూడాలి. ఏ ఒక్కరో 10 మందో కలిస్తే సరిపోదు. సాధకుల నుంచి సామాన్యుల వరకు మన SiddhaMantram ఛానల్ వీక్షకులందరూ కూడా మనకి వీలైనంత సహాయం చేద్దాం. ఒక్కొక్కరం కనీసం ఒక్క ఆవునైనా దత్తత తీసుకుందాం. ఒక్క ఆవుకి నెలకయ్యే నెలసరి ఖర్చుని ఒక్కో సాధకుడు భరిస్తే ఎన్నో వేల గోవులను మనం కాపాడిన వారం అవుతాం. ఎంతో కొంత వీలైనంత 1000 2000 ఒక సినిమాకి లేదా పార్టీకి అయ్యే ఖర్చు ఒక గోమాత ప్రాణం నిలబడడానికి ఉపయోగపడితే ఆ పుణ్యం 1000 గిరి ప్రదక్షిణలతో సమానం. మీకు వీలైనప్పుడు మీ పిల్లలతో సహా గోశాలను సందర్శించి గోవుకి ప్రదక్షిణ చేస్తే ముక్కోటి దేవతలకు, త్రిమూర్తులకు, దత్త ప్రభువుకు, బాబా గోరఖ్నాథ్కు, సాక్షాత్ జగద్గురు శ్రీకృష్ణ భగవానులకు ప్రదక్షిణ చేసిన పుణ్యం లభిస్తుంది. కేవలం ఇప్పుడు చూపించే శ్రీకృష్ణ గోశాల అనే కాదు, మీ చుట్టుపక్కల ఎక్కడ గో సంరక్షకులు ఉన్నా వారికి మీకు వీలైనంత సహాయం చేయండి. గోరక్షణే అసలైన ధర్మరక్షణ.
వినిపిస్తుందా? నా పేరు వినోద్, మాది నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం. మాకు ఒక గోశాల ఉందన్నమాట. గోశాల కొంచెం ముందుగా చెప్పే ముందు నాకు ఇక్కడ అవకాశం వచ్చినందుకు నిఖిల గురుదేవ్ గారికి నేను పాదవందనాలు చేసుకుంటున్నాను. అందులో ఒకటి మన నిఖిల గురు భక్తులు మన సనాతన ధర్మం కోసం, గో సంరక్షణ కోసం అందరూ వచ్చినందుకు మా అందరికీ ఒకసారి అందరికి పాదవందనాలు చేసుకుంటున్నాను.
వాయిస్ రాదు దగ్గరికి.
ఎందుకంటే ఇప్పుడు ఇవాళ రేపట్ల మన పక్కన బట్టి ఏమైనా జరిగినా కూడా పట్టించుకొని సమాజం ఉందన్నమాట. అయినా కూడా ఇంత సమయం తీసుకొని మన కోసం అంటే నూటికో కోటికో ఒకళ్ళు మంది ఒకళ్ళు ఉంటారు అన్నమాట. అక్కల్లో నేను గురుగారిని చూసిన. ఎందుకంటే మన గో సంరక్షణార్థం మన హిందూ ధర్మం కోసం పాల్పడుతున్న వ్యక్తుల్లో ఒక గురూజీ గారు. ఎందుకంటే నేను ఒక 3000 ఆవుల దాకా కాపాడడం జరిగింది కోతకెళ్ళి ఆవులు. అంటే కషాయ అంటే మన సాదుకున్న వారే కషాయికి అమ్మే పరిస్థితి ఏర్పడింది అన్నమాట ఈ కాలంలో. అట్లాంటి ఆవులను మేము రక్షించి కాపాడి మా గోశాలల సంరక్షణ జరుగుతుంది. ఇంతకుముందు మన అలంపూర్కి నిఖిల గురువు దయ వల్ల అలంపూర్కి వెళ్ళినప్పుడు మన గురుగారికి మన భక్తులు కూడా గురుగారికి ఇచ్చిన కానుకలు గిట్ట మన గోశాలకి ఇవ్వడం జరిగింది, ఇదే గడ్డి కోసం. అందులో ఒకటి మన గురుగారు మన ఒక్క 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 పోస్ట్ మన గ్రూపులో పెట్టినందుకు 6 నెలల నుంచి, మీరు నమ్మను నమ్మరు, 6 నెలల నుంచి ఓన్లీ పైపులే ఉన్నాయి, రేకులు అన్నమాట. మా అంటే గోశాలకి అంటే 2 షెడ్లు ఉన్నాయి, అంటే ఒక 100 పైకి ఉన్నాయి అన్నమాట ఆవులు. దాని షెడ్ సరిపోతలేదు. 6 నెలల నుంచి ఒక పైపులే ఉన్నాయి, దానికి రేకులు అన్నమాట. రేకులు అంటే గురుగారు ఒక్క పోస్ట్ వల్ల ఆ రేకులు ఇమ్మీడియట్గా ఒక్క పోస్ట్ వల్ల ఎమ్మటే కొన్ని రోజులనే మొత్తం పూర్తయింది. ఆ రేకుల కోసం సహకరించింది మన భారతి మేడం గారు, రాకేష్ సార్ గారు సహకరించారు. అంటే ఇంకా ఒక 8 రేకులు పడతాయి, ఇంకా అయిపోలేదు పూర్తిగా. అంటే ఇంకా మన భారతి మేడం గారు అంటే నిన్న వచ్చి మీరు చూసే ఉంటారు. భారతి మేడం గారి వల్ల ఒక 35 ఆవులు రోజు బతుకుతున్నాయి అంటే ఒక 35 ఆవులు ఆ భారతి మేడం గారి వల్ల బతుకుతున్నాయి అన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు మీలాంటి వారైనా ఎవరైనా సరే నాకు ఎందుకులే అనుకుంటే ఏది కాదు, ఏంటంటే ఎవరైనా ఒక పట్టించుకుంటేనే అవుతుంది. ఇది మన గో సంరక్షణార్థం, మన ధర్మం కోసం మన గురువు గారు ఎట్లా ముందుకు వచ్చిరో మీరు కూడా మీకు చేతనైనంత వంతు అంటే మా గోశాలకే సాయం చేయాలని కాదు, ప్రతి ఏ గోశాలకు ఉన్నా గిట్ట మీరు సాయం చేయండి. ఎందుకంటే గోవులు మీ వల్ల బతుకుతాయి అవి. ఏంటంటే ప్రస్తుతానికి ఎప్పుడైనా మాకు 6 నెలలకి అంటే ఒక రోజుకి వచ్చి 20 కట్టలు పడతాయి అన్నమాట గడ్డి. అంటే రోజుకి 2000 రూపాయలు ఖర్చు వస్తుంది మాకు. ఒక 3 నెలలకు వచ్చే అదే అంటే నెలకు వచ్చేసేమో 60 నుంచి 70 వేలు ఖర్చు వస్తుంది. ఒక 6 నెలలకి మేము 4 లక్షల నుంచి 5 లక్షలు గడ్డి తీసుకొస్తాం. అంటే ఒక 40 ట్రాక్టర్లు గడ్డి తీసుకొస్తాం అనమాట. ఇంత ముందుకు ఒక ట్రాక్టర్ గడ్డి 7,000 రూపాయలు ఉండే, ఇప్పుడు 9,000 రూపాయలు అయింది. ఇంత ముందుకు రైతులు గిట్ట కమర్షియల్గా మారిపోయారు. ఎట్లా అంటే ఇంత ముందు రైతులు గడ్డి ఫ్రీగా ఇచ్చేది, ఇప్పుడు వాళ్ళ బిజినెస్ వాళ్ళు గిట్ట అయ్యారు అనమాట. ఎట్లా అంటే ఒక గడ్డి గిట్ట ఒక కట్టకి 20 రూపాయలు అమ్ముతారు అన్నమాట. వాళ్ళు కట్టకి 20 రూపాయలు, కట్టినాలకు 30 రూపాయలు, ఆ ట్రాన్స్పోర్ట్ చేసడానికి 20 రూపాయలు, అది ఎత్తేసిన వాళ్ళకి 20 రూపాయలు, మొత్తం 90 రూపాయలు అనమాట. ఒక 100 కట్టలకు వచ్చేసి 9,000 రూపాయలు అవుతుంది మొత్తం టోటల్గా. ఒక 40 ట్రాక్టర్ గడ్డి పడుతుంది 6 నెలలకు వచ్చేసి. మీరు దయ ఉంచి మీ గిట్ట చేతనంత సాయం గోశాలకు చేయండి. దయచేసి ముందుకు వచ్చి మిమ్మల్ని అందరికీ ఇక్కడికి వచ్చి మీరు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఇంత దూరం మీరు మన గో సంరక్షణ మీ ధర్మం కోసం కాపాడటానికి వచ్చారు. మీరు గిట్ట గోశాలకి ముందుకు వచ్చి సాయం చేస్తారని, ధర్మాన్ని కాపాడతారని మన గురుదేవుని పాదాల ఉండే మేము కోరుకుంటున్నాము. దేశ గోమాత ఈరోజు పెద్ద దీంట్లో ఒక 30 దాకా ఉన్నాయి ఆవులు ఈరోజు పట్టుకోవడం జరిగింది పోలీసు వాళ్ళు గిట్ట. చూడండి, ఇప్పుడు మన గోశాలలో చూస్తున్నాం ఇదంతా.
ఇది ఇంకా చిన్నది, ఇంతకన్నా పెద్ద పెద్ద కంటైనర్లు గోమాతల్ని తరలిస్తూ ఉంటారు. అంతేకాదు ఇంకా మీరు ఆ కంటైనర్లో తరలించే ఆవులని చూడలేకపోతారు, అంత మరి ఘోరంగా విపరీతంగా ఉంటాయి. చూడండి గోమాతల కలి అవి ఎటు పోతున్నాయి కూడా దానికి తెలియని పరిస్థితి. గోమాతలకి తాళ్ళు కట్టేసి చూడండి ఊపిరి ఆడక. ఇప్పుడు ఇందాక చూడండి కింద పడుకున్న ఆవుని అదే చనిపోయింది.
చూడండి మనం మరి ఘోరాతి ఘోరంగా పైన మరి కింద పెట్టేసారు. అవి చాలా మొత్తం ఘోరంగా చచ్చిపోయే పరిస్థితి గిట్ట ఉన్నాయి. మరి అవి మొత్తం చనిపోయే పరిస్థితి ఉంది.
చూడండి మొత్తం అట్లా కనపడకుండా బస్తాలు కూడా పెట్టి అడ్డం. అవి మీరు చూస్తే మీరు ఎట్లా ఆశ్చర్యపోతారో. దాన్ని ఎట్లా చేసారు చూడండి ఒకసారి. ఎందుకంటే చాలా ఎక్కువ శాతం తీసుకుపోతానికి ఎన్నో ఇట్లా కుక్కి కుక్కి మరి ఒక్కదాని మెడ మీద తాళ్ళు కట్టి లేవలేకుండా లేస్తే ఎడ సౌండ్ వస్తాయో అనే ఉద్దేశంతో అలా కడతారు. మొత్తం కట్టేసి దానికి 2-3 రోజుల నుంచి నీళ్లు పెట్టారు, గడ్డేయరు.
చూడండి, ఇది మనం ఎక్కువ ఆలోచిస్తే దీన్ని అమ్మేది మొత్తం రైతులే అమ్ముతారు. ఆవులు ఎవరో కొంతమంది ఈ కాలంలో చదువుకుంటారు. ఎక్కువ శాతం రైతులు అమ్ముతూనే కోతకెళ్తాయి. చూడండి వాటికి పరిస్థితి నీతి నిజాయితీ లేకుండా ఇన్ని రోజుల నుంచి వాడుకొని కోతకి అమ్మే ఉద్దేశం ఎలా వచ్చిందో వారికి నాకు అర్థం కావట్లేదు. వాటికి లేవలేకుండా కాళ్ళకి మొత్తం ఇట్లా తాళ్ళతో కట్టేసి వాటికి మొత్తం బ్లడ్ సర్కిల్ ఆడకుండా చూడండి అవి దిగినంగా వణుకుతున్నాయి మొత్తం. ఎలా అంటే వాటికి రక్త ప్రసరణ లేదు. దానికోసం చూడండి కాళ్ళు గట్ట కట్టేసారు, కాళ్ళకి తలకాయ కట్టేసి అది లేవలేని పరిస్థితిలో, లేవలేని స్థితిలో ఉంది. అది ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. అది వాళ్ళని గిట్ట అలానే కట్టేస్తే అప్పుడు తెలుస్తుంది. కానీ దేవుడు ఊరికనే వదులుకోడు, వారికి ఖచ్చితంగా గోమాత శాపం తాకుతుంది. చూడండి ఇంకా కొన్ని అయితే దాంట్లో తల్లి పిల్లని కట్టేసారు. తల్లికి కొమ్ము ఇరిగి ఉంది. ఆ పిల్ల పరిస్థితి, పిల్లకి కాళ్ళకి గిట్ట దెబ్బ తాకింది.
చూడండి లోపల చూడండి, మరి ఇది మొత్తం ఒకటైతే ఒకటి రెండు చనిపోయే పరిస్థితి ఉంది, ఒకటేమో చనిపోయింది. అలా చూడండి, పాపం అనిపిస్తుంది వాటిని చూస్తే బాధాకరంగా. దయచేసి మీరు ఒకటే చేయండి, మీరు మా గోశాలకి సహాయం చేసే వాళ్ళు ఉంటే సహాయం చేయండి. సహాయం చూడండి, పిల్ల, చిన్న పిల్ల, ఒక కొమ్ము ఇరిగింది ఆవు తన తల్లి. చూడండి వాటి పరిస్థితి. దేవుడు ఆ కృష్ణయ్య కాపాడి ఉంటుంది వీటిని ఇక్కడ తీసుకొచ్చి. చూడండి ఆ చిన్న పిల్లకి మొత్తం కాళ్ళు ఎట్లా ఇరిగింది ఇంకో చూడు, కాళ్ళకి మొత్తం ఆ గోమాత దయ వల్ల దేవుడే కాపాడిండు. చూడండి ఇట్లా తీస్తుంటే ఆ చెక్క ఒక్కటే పైనుంచి చెక్క జారింది. జారతాకి ఒక్క రెండు ఆవులు పడతాకి అది ఎట్లా వచ్చి నా మీద పడింది, నేను కింద పడిపోయాను. ఇంకా నాకు గోమాత దయ వల్ల ఏం కాలేదు, కొంచెం అయితే ఇంకా చనిపోయే పరిస్థితి. చూడండి, ఎందుకంటే మనం గోమాతను కాపాడుతున్నాం కాబట్టి మనం కూడా గోమాత కాపాడుతుంది. అందుకే నాకు గోమాత కాపాడింది. చూడండి చూడండి ఇంకా దీని లోపల ఎలా ఉంటుందో. ఈ పైకి లసానికి ఆస్కారం లేకుండా పైన ఇంకా చెక్కలు పెడతారు. ఆ పైన మళ్ళీ చెక్కల పైన మళ్ళీ ఆవులు వేస్తారు. ఏమన్నా లేని చూడండి ఎట్లా ఎట్లా చూస్తున్నాయో అమాయకులాగా. కొంచెం అయితే ఈ ఒక గంట సేపు అయితే అన్ని ప్రాణాలన్నీ పోయేవి. ఆ దేవుని దయ వల్ల పోలీసు వాళ్ళు గిట్ట కాపాడడం జరిగింది. నడవలేని పరిస్థితి.
మొత్తం 30, 37 ఆవులు దాకా ఉన్నాయి. చెప్పు కొంచెం అయితే మొత్తం కింద పడిపోయినాం. అంటే ఎవరేజ్ అవుతుంది సరికి ఆ వీడియో కూడా పెడతా చూడండి. మరి బరాత్ గోళంగా ఇంకా చాలా మంది ఇంకా ఎన్నో రకాలు పోతున్నాయి. ఇంకా పోలీసు వాళ్ళ సమయానికి చూసి కాపాడడం జరుగుతుంది. అంటే ఇంకా తెలియకుండా ఇక్కడ ఎన్నో ఆవులు, ఇంకా ఎన్నో ఆవులు బతుకుతున్నాయి. దయచేసి మీకు ఎవరైనా ఇట్లా ఇన్ఫర్మేషన్ వస్తే కొంచెం దయచేసి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
చూడండి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గోమాత ఇలా మనం కాపాడిన చూడండి, అది కొద్దిసేపు చనిపోయే అన్ని ఇట్లా ఇట్లా దిగుతున్నాయి, భయపడుకుంటూ భయపడుకుంటూ దిగుతున్నాయి. వాటికి ఎక్కడికి వెళ్తున్నా అని గిట్ట లేదు, ఎందుకంటే అవి చావు దగ్గరికి వెళ్ళి వచ్చాయి. కొన్నిటికైతే మొత్తం దీనికి కాలు అయితే ఇరిగింది, నడవలేని పరిస్థితి గిట్ట. చూడండి చూడండి భయపడుకుంటూ భయపడుకుంటూ దిగుతున్నాయి. పాపం అనిపిస్తుంది వీటిని చూసేసరికి. ఈ ఆవు గిలగిల కొట్టుకుంటుంది, ఈ ఆవు చనిపోయింది. చూడండి ఒకటి దాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి వేసి వాటికి ఊపిరి ఆడకుండా అది చనిపోయింది అది ఈరోజు.